నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మంకమ్మ తోటలో గల ప్రభుత్వ పాఠశాలలో విద్యాశాఖ ఆధ్వర్యంలో నలభై రెండు రోజులుగా నిర్వహిస్తున్న టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కోర్సులు ముగింపు కార్యక్రమం మంగళవారం జరిగింది. టైలరింగ్, డ్రాయింగ్, ఎంబ్రాయిడరీ విభాగాల్లో శిక్షణ పొందిన ఏడు వందల అరవై తొమ్మిది మంది సిద్ధం చేసిన పలు రకాల ఆర్ట్ క్రాఫ్ట్, డ్రెస్ మెటీరియల్, పెయింటింగ్స్తో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ తిలకించిన కలెక్టర్ శిక్షణ పొందిన వారి సృజనాత్మకతను అభినందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి.
కూడా రంగులమయమైంది. విద్యార్థులందరూ కూడా ఈ నలభై రోజులు వారి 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 దైనందిన కార్యక్రమాన్ని మర్చిపోయారు. విద్య అంటే మనలో నిబిడీకృతమైనటువంటి సృజనాత్మకతను వెలుగు ప్రదర్శనలో మాట్లాడే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఇక్కడ వివిధ రకాల అంశాలను బోధించినాం. అదిగో మనందరికీ కుట్టు మిషన్ మనం ఇమేజ్ కంపోజ్ చేయవచ్చు. కొత్త బ్రాండ్ను మన ద్వారా నలభై రోజుల కార్యక్రమం. ఉదయం పూట వీరందరూ కూడా చక్కగా థియరీ అంటే క్లాసులు వినటం, డాక్టర్స్ ఎంతో మంది శ్రమ. ఏమమ్మా ఎందుకు వెళ్తున్నారు? ప్లీజ్ ప్లీజ్ సార్, ఆల్ సర్టిఫికెట్
sir sir please కొంతమంది నేను పంపించండి సార్.
కోర్సు ట్రైనింగ్ విద్యార్థులందరూ కూడా అందరూ
శ్రీనివాస్ సార్.
కొంచెం దూరం వెళ్ళండి ప్లీజ్. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్లీజ్.
ఎగ్జిబిట్స్ అన్ని కనబడే విధంగా ఒక్క ఎగ్జిబిటర్ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. అది మంచి పిక్చర్ అయితే మిమ్మల్ని ఇన్వైట్ చేయబడతారు. దాన్ని కాపీ తీసుకొని మళ్ళీ ఒక స్పెషల్ ఎగ్జిబిషన్ పెడతారు. ప్లీజ్.
రాజు
నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ- ఈ కథకళి ఉంది.
ఏంది బాబు?
చేసి
వాళ్ళందరి పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబరు నా దగ్గర ఉంటాయి మేడం. కరెక్ట్ చేసి వాట్సాప్
అన్ని కూడా ఒకసారి డిస్ప్లే చేస్తే వాల్యూ ఉండదు. కొంచెం మీకు పెన్సిల్తో చేశారా? ఓన్లీ this colour pencil అంతేనా? చాలా బాగా చేశారు. ఫ్రేమ్ చేస్తారా? ఫ్రేమ్ ఫ్రేమ్ చేయండి అంటున్నా. ఫ్రేమ్ ఇది మీ మీరు సేల్ చేయడానికి కూడా మీకు ఉంటుంది. తనకి అది ఉంది, ఆ ఫినిషింగ్ ఉంది దానికి. అన్ని చోట్ల అన్ని ఫినిషింగ్ ఉంది అని మనం చెప్పరా? అది ఇక్కడ ఉంది ఒకటి వెజిటబుల్ బాస్కెట్, అది మీరు చేశారా? ఆ స్టైల్ అది సేమ్ అని తెలిసిపోతుంది. ఆ అమ్మ, ఆ తల్లి కూడా అది మీరు చేశారా? అది మీరు ఎంకరేజ్ చేయాలి.
మీ అమ్మాయి మీతో ఆమెతో ఎక్కిస్తాను.
ఇలాంటి పెయింటింగ్స్ స్కూల్లో కొన్ని అలా మనం చేయగలిగితే బాగుంది. మనం లైక్ ఇప్పుడు ఈ యానిమల్స్ ఉంది కదా, దానికి ఫ్రేమ్ చేసి చాలా బాగా చేసింది. మీరే కలర్ కాంబినేషన్ అండ్ ఫినిషింగ్ మనం ఇట్లా ఎంకరేజ్ చేయాలి.
మేడం, మీరు అరే, నేను మేడంతో మాట్లాడలే కాదు,
Thank you. నేను ఏం చేస్తాను?
నేను కోర్స్ డైరెక్ట్ అండి. ఎగ్జిబిషన్ ఏం దిక్కుండండి, ఎగ్జిబిషన్ ఉండకండి, ఉండకండి. రాముడు సార్, ప్లీజ్.
లేదు, ఇప్పుడు చేసింది అంటే వెరీ నైస్.
కమ్సూన్ తొందరమ్మా. గట్టిగా చప్పట్లు అభినందనలు తెలియాల్సిందిగా అమ్మాయికి శ్రావ్యకు తెలియజేస్తూ, తర్వాత మనం ఎండ్ ప్లాస్టిక్ ఆనందరావు, తర్వాత తర్వాత థర్డ్ ప్లేస్ దీక్షిత. తర్వాత ఇక్కడ గోడల మీద ఆర్ట్ వేసినటువంటి గొరిట్యాల రజిత ఉందా? రజిత. తర్వాత మీనా. దయచేసి ఆగండి. ప్రత్యేకంగా చిత్రాలు మాట్లాడాలట. ఎవరి చిత్రాలు దీన్ని చాక్ పీస్ మీద ఆర్ట్ చేసి అందిస్తున్నారు చిన్నారి. ఒకసారి మరి వారికి.
సో ఈ దూరదృష్టిలో మీరు ఇంత దూరం వచ్చారు అంటే ఖచ్చితంగా ఇంకా దాన్ని సద్వినియోగం చేస్తూ ఇది కంటిన్యూ చేయాలనేది నేను కోరుకుంటున్నాను. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే ఏదో ఒక ఏదో ఒక పదవి, ఒక క్రాఫ్ట్ టీచర్ పదవి మీకు వస్తే వస్తేనే మీరు ఏదో ఒక విజయం సాధించినట్టు కాదు. This is a life skill, life skill ఇది. మీరు ఏ మీరు ఏ వృత్తిలో పోయినా, ఏది మీరు చేసినా, ఒక ఫైన్ ఆర్ట్స్, ఒక ఫైన్ స్కిల్ మీరు నేర్చుకున్నారు అంటే ఖచ్చితంగా you will outshine in wherever you are performing, whatever you are performing. So కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా నా రిక్వెస్ట్, మీరు ఇది కంటిన్యూ చేయాలి. వాస్తవం కూడా మీ అందరికీ తెలుసు, ఒక బ్యూటీషియన్ కోర్స్ చేస్తే బేసిక్ ఏంటి? ఫస్ట్ ఏం స్టార్ట్ చేస్తారు? Basic eyebrows. కానీ వంద మంది ఐబ్రోస్ చేస్తే ఇద్దరు మాత్రం సరిగా చేయగలుగుతారు, మిగతా అంతా వేస్ట్. అవునా కాదా? అవునా కాదా? మీరు ఎన్నో ఫేషియల్ చేసి, ఎన్నో మసాజ్ చేసి, ఎన్నో బ్లీచింగ్ చేసి ఐబ్రోస్ కోతిలాగా ఉంటే మంచి కనపడతారా? కాదు కదా. కానీ మిగతా అంత పక్కన పెట్టి ఐబ్రోస్ సరిగా ఉంటే ఫేస్ అందంగా కనపడుతుందా కాదా? That is the basic, that is the hardest. వంట చేస్తున్నాము, అవునా కాదా? వంటలో అంతకన్నా కష్టం ఏంది? ముందుగా వంట చేస్తాము అమ్మ అని చెప్తే అమ్మ ఏం నేర్పిస్తుంది?
ఏం నేర్పిస్తుంది? చాయ్ పెట్టడం. వంద మంది చాయ్ తయారు చేస్తే ఐదుగురు మాత్రం మంచి చాయ్ ఇవ్వగలుగుతారో, లేకపోతే ఇవ్వలేదు. అవునా కాదా? చాయ్ తాగిన వాళ్ళు, చాయ్ షౌకీన్ ఉన్న వాళ్ళు రెండు సార్లు డేలో చాయ్ తాగితే ఆ రెండు కప్పు చాయ్ సరిగా ఉంటేనే తాగుతారు, లేకపోతే పక్కనే పెడతారు. చాయ్ అందరూ చేస్తారు, కానీ మంచి చాయ్ చాలా తక్కువ మంది చేస్తారు. Basic but hardest. So skill ఏదైనా ఉన్నా కూడా బేసిక్ is the hardest. దాని నుంచి మీకు గుర్తింపు ఉంటుంది. ర్యాండమ్ శాంప్లింగ్ చెప్తారు కదా, ఒక కార్టూన్లో కార్టూన్లో గుడ్డు వస్తుంది, కిరాణా షాప్లో గుడ్డు గుడ్డు వస్తుంది. సో ఒక డబ్బా ఓపెన్ చేసి ఏదో ఒక గుడ్డు, మీ ఇష్టమైన గుడ్డు మీరు పిక్ చేస్తే ఆ గుడ్డు మంచి ఉంటే ఆ కిరాణా షాప్ నుంచి మీరు హోల్సేల్గా తీసుకుంటారా, లేకపోతే తీసుకోరు. Art and crafts is like that. మీకు జీవితంలో ఎప్పుడు కూడా ఒక పెద్ద ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి రాదు, కానీ ఎవ్రీ డే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఎవ్రీ డే మీరు మంచి ర్యాండమ్ శాంపుల్ని తయారు చేస్తూ పోతే తప్పకుండా ఒక పర్ఫెక్ట్ శాంపుల్ మీరు తయారు చేయగలుగుతారు. One day it will be appreciated. అది మాత్రం మీరు గమనించాలి. దానికోసం బేసిక్స్ మీద ఎంత హార్డ్ అయినా బేసిక్స్ మీద మీరు మీరు ఫోకస్ చేయాలి, నేర్చుకోవాలి. ఒక వంద ప్రదర్శన అయినా కూడా దాంట్లో two or three will always outshine. ఆ అవుట్ షైన్ చేయడానికి ఎఫర్ట్ అవసరం లేదు, ఎఫర్ట్ అవసరం లేదు. ఏం అవసరం? ఎఫర్ట్ అవసరం ఉండకపోతే ఏం అవసరం? ఎక్స్ట్రా ఎఫర్ట్ అవసరం. ఎఫర్ట్ అందరూ పెడతారు, ఎఫర్ట్ అందరూ పెడతారు. ఎవరైనా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు వాళ్ళకే మాత్రం ఆ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు చాలామంది స్కూల్